india vs England మధ్య జరిగిన నాలుగో టీ20లో ఇంగ్లాండ్ జట్టుపై టీమిండియా 15 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లు నష్టపోయి 181 పరుగులు చేసింది. చివర్లో హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే హాఫ్ సెంచరీలతో రాణించి టీమిండియాకు భారీ స్కోరు అందించడంలో వీరిద్దరూ కీలక పాత్ర పోషించారు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. ఇలాంటి క్రికెట్ జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియాలో సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అటు బ్యాటింగ్లోనూ అటు బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తూ టీమిండియాకు విజయాన్ని అందిస్తున్నారు. కాబట్టి ఇలాంటి జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. అలాగే బ్యాటింగ్ చూసుకున్నట్లయితే హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, సంజు శాంసన్, అభిషేక్ శర్మ బ్యాటింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ తెలిపాడు. ఎందుకంటే టీమిండియా చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తుందని చెప్పుకొచ్చాడు.